Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చాలామంది రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రులు లేదంటే పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు మాట్లాడేది ఏంటంటే, భారతదేశం యువ భారతదేశం, ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి ఒక శక్తి మన భారతదేశానికి ఉంది, దాదాపు యాభై శాతం మంది మనకి యువత ఉన్నారు అని చెప్పి. నిజమే, యువ భారతమే, ముసలివాళ్ళు నడుపుతున్నటువంటి యువ భారతం అంటే మళ్ళీ ఏడుపు వస్తుంది. అలా నేనేమి అనుభవాన్ని ఎవరిని నేను తక్కువ చేయట్లేదండి, ఆ పదాన్ని తీసుకుని తప్పు అర్థం తీసుకోవద్దు. ఎందుకంటే ఒక గైడెన్స్ అనేది మిస్ అవుతుందా అన్నటువంటి ప్రశ్న సమాజంలో వస్తుంది. అంటే సోషల్ మీడియాలో పోస్టులకు సంబంధించి మొన్న చట్టాలు కఠినంగా ఉన్నప్పటికీ ఏమున్నా కానీ స్వీయ నియంత్రణ అనేది ఒకటి ఉండాలి అని చెప్పి సుప్రీంకోర్టు వారు సెలవిచ్చారు. బట్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని చూస్తుంటే భారతదేశంలో యువత పెడమార్గంలో పయనిస్తోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే మంచి చెడు, నేను ఇక్కడ ఎవరిని నేను క్లాస్ పీకట్లేదు, కానీ ఎటువైపు మనం పయనిస్తున్నాము, ఏంటి ఈ విపరీత ధోరణి ఎటు వెళ్తోంది ఏంటి అనేది చూసినప్పుడు మాత్రం నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకని చెప్పాలంటే అనేక వీడియోలు ఈ మధ్యకాలంలో సర్క్యులేట్ అవుతున్నాయి. ముఖ్యంగా ఒక విద్యార్థి చూస్తే కనీసం ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఇరవై రెండు ఏళ్ళు ఉంటాయేమో నాకు తెలిసి, అంతకుమించి కూడా ఉండవు. ఒక కత్తి తీసుకొని ఒక కత్తి తీసుకొని తిరుగుతున్నాడు గంజాయి మత్తులో గంజాయి మత్తులో కత్తి తీసుకుని తిరుగుతున్నాడు. ఎవరిని నరకడానికో తెలియదు. ఒక అమ్మాయిని నరకడానికి గండికోటలో ఆల్రెడీ నేను చూసాం ఏం జరిగింది అనేది. ఒక అమ్మాయిని పొద్దున్న ఎనిమిదిన్నర గంటలకు బైక్ మీద తీసుకెళ్ళాడు, రెండు గంటల్లో వెనక్కి వచ్చాడు. ఆ అమ్మాయిని చూస్తే పదిహేడేళ్ల బాలిక అక్కడ విగతజీవిగా ముళ్ళపొదల్లో పడుంది. గ్రామస్తులు చూసి ఇమీడియట్గా పోలీసులు కంప్లైంట్ చేశారు. అదొకటి జరిగింది. అలాగే ఇక్కడ వీడు పోలీసులు పట్టుకున్నప్పటికీ కూడా, పోలీసులు పట్టుకుని ఆపుతున్నప్పటికీ కూడా కొబ్బరికాయలు నరికేటువంటి ఆ కత్తి చేతిలో పట్టుకొని తిరుగుతున్నాడు ఎవరిని నరకడానికని. అక్కడ ఆ ఆ బూతులు కానీ ఆ భాష కానీ ఎంత అభ్యంతరకరంగా ఉంది అనేది ఇంకొకటి. దాని తర్వాత చూస్తే దీనికి నవ్వాలా ఏడవాలా నాకైతే తెలియట్లేదు. యాక్చువల్లీ వేరే న్యూస్ ఛానల్లో వాళ్ళు వేశారు, ఒరిజినల్ వీడియో అయితే మనకు లేదు కాబట్టి దానికి నేను చెప్పలేను. ఆల్రెడీ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో మొత్తం అంతా. ఏంటి అంటే ఒక ఇద్దరు యువకులు తాగి బండి నడుపుతున్నారు, హెల్మెట్ లేదు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటిది, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటిది ఇది. పోలీసులు పట్టుకున్నారు, ట్రాఫిక్ పోలీసులు. ఇటీవల కాలంలో చూస్తున్నాం కదా ట్రాఫిక్ పోలీసులు ఏ విధంగా లైవ్ వీడియో రికార్డింగ్ చేస్తున్నారు ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు. ఆ సైలెన్సర్లు వాటి గురించి కావచ్చు, మిగతా వాటి గురించి కావచ్చు, అలాగే హై ఎండ్ బైక్లు ఎవరైతే వాడుతున్నారో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళతో ఉంటే కనుక చదువుకుంటున్న విద్యార్థులు అయితే వాళ్ళతో మాట్లాడేటువంటి తీరు, డీసీపీ సురేంద్రబాబు వీళ్ళు ఈ మాట్లాడేవన్నీ వైరల్ అవుతున్నాయి చూస్తున్నాం. సో నిన్న కూడా ఇలాంటిది ఇంకొక వీడియో వైరల్ అయింది, నవ్వొస్తుంది ఒక పక్కన.
తాగేసి వెళ్తుంటే సరే ఆపాడు. ఆపి దిగిన తర్వాత నువ్వు తాగి ఉన్నావు కదా అని, ఆ తాగాను సార్. ఏం తాగా? మూడు క్వార్టర్లు బండి లేపేశాను సార్. అయిపోయింది. అయిన తర్వాత నువ్వు తాగినప్పుడు పట్టుకున్నప్పుడు బండి నువ్వే కదా నడుపుతున్నావు అంటే, నేను నేను తాగినప్పుడు బండి మీరు నడుపుతున్నారంటే పోలీసుని నవ్వు కూడా ఆయన వంతు. సరే అయిపోయింది. ఇంకొక అతను కూడా ఉన్నాడు నడిపినటువంటి వ్యక్తి, పక్కనే పెట్టుకొని మాట్లాడుతుంటే ఐదు వందల రూపాయలు పోలీస్ చేతిలో పెడుతున్నాడు. ఐదు వందల రూపాయలు పోలీస్ చేతిలో పెడుతున్నాడు. సో పక్కనున్నవాడు ఏమన్నా ఊరుకున్నాడా అంటే మరి తాగిన మత్తులోనూ మాట్లాడిందో ఇంకట తెలియట్లేదు, కానీ ఐదు వందలు ఎవడు రమ్మన్నది, రెండు వందలే కదా చెప్పింది. అదొకటి. అంటే ఇక్కడ వీళ్ళకి తాగి డ్రైవింగ్ చేయడం అనేది ఎంత చెప్పినప్పటికీ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లు ఎక్కడ ఆగట్లా, ఎక్కడ ఆగట్లా. ఇది ఒకటి. ఇక గంజాయి అనేక మంది చాలా చోట్ల చెప్తున్నారు. ఇది ఇంకొకటి. అంటే ఇక్కడ మళ్ళీ చాలామంది రాజకీయంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేద్దామని అనుకుంటారు. ఇది కేవలం పవన్ కళ్యాణ్ టార్గెటా ఇంకోట కానీ కాదు చెప్పాలంటే, డెఫినెట్గా కాదు. ఎందుకంటే పిఠాపురంలో జరిగింది కాబట్టి, పిఠాపురంలో వీళ్ళని పట్టుకున్నారు కాబట్టి మాత్రమే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తారు తప్ప వీళ్ళు ఇంకా అంతకుమించి ఇక్కడ టార్గెట్ చేయడానికి కూడా ఏం లేనటువంటి పరిస్థితి. పిఠాపురంలో దాదాపుగా ఒక ఆరుగురిని అరెస్ట్ చేశారు, గంజాయిని సప్లై చేస్తూ వీళ్ళు తిరుగుతున్నారు అని చెప్పి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇలాకాలో గంజాయి కలకలం. పిఠాపురంలో గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న నలుగురు యువకులు, ఒక మైనర్ బాలుడు. గొల్లప్రోలులో గంజాయి స్మగ్లింగ్ చేస్తుండగా ఐదుగురిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న పోలీసులు. నిందితుల నుంచి నాలుగు కేజీల గంజాయి, ఒక బైక్ స్వాధీనం చేసుకుని అరెస్ట్ చూపించిన పోలీసులు. ఒక మైనరు, ఇంకొక నలుగురు, మొత్తం అందరినీ యువకులు, ఒక మైనర్. అయిందా? దాని తర్వాత వచ్చినటువంటి ఒక ఇమేజ్, ఇంకొక న్యూస్ ఏంటంటే, ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి విద్యార్థులు భవిష్యత్తుకి వారధులు కావాల్సినటువంటి వాళ్ళు, వీళ్ళు చేసినటువంటి పని యూట్యూబ్ చూసి దొంగతనాలు చేయడం నేర్చుకుని ఏకంగా పదహారు బుల్లెట్లు, బైకులు, స్కూటీని దొంగిలించి కటకటాల పాలయ్యారు. ఇది బాపట్ల జిల్లా అద్దంకిలో జరిగినటువంటి ఘటన. అద్దంకిలో జరిగినటువంటి ఘటన. సో ఒంగోలు కందుకూరులో బీటెక్ చదువుతున్న ఆ ఆరుగురు, మరొక విద్యార్థి, వారి తల్లిదండ్రులు ఎంత కళ్ళగనుంటారో మరి మా బిడ్డలు ఇంజనీర్గా మారిపోతారు ఇది అని చెప్పి వాళ్ళు అనుకున్నటువంటి దానికి. సో ఇక్కడ మొత్తం ఇదంతా చూస్తే యూట్యూబ్లో యూట్యూబ్లో ఏం చేస్తున్నారు? సినిమాలు చూస్తాం, లేదంటే కొన్ని వైరల్ వీడియోస్, ఫన్నీ వీడియోస్ చూస్తాం, food videos, whatever the content it is, మనకి ఏం కావాలని చూసుకున్నాం. వాళ్ళకి కావాల్సింది అక్కడ ఏమైంది అంటే లగ్జరీగా బతకాలి, లగ్జరీగా బతకాలి. ఇంజనీరింగ్ చదువుతున్నాం, చదువుతున్నప్పుడు మనం ఫ్రెండ్ ఫ్రెండ్స్తో పార్టీలకి వెళ్ళాలి, ఇంకో చోటుకి వెళ్ళాలి. ఎవడో ఒకడు కెలుకుతూ ఉంటాడు, మీరు పెట్టలేరు రాది అని పరువుకు తీసుకుంటారు. నా దగ్గర డబ్బులు లేకపోవడం ఏంటి, నేను తెచ్చుకుంటే ఎలాగోలాగని. ఆ తెచ్చుకునేదేదో కష్టపడి బయట పార్ట్ టైం ఇంకోటో చేసి సంపాదించుకుంటే పర్లేదు, కానీ ఇంకొకళ్ళ కష్టాన్ని దొంగతనం చేసి యూట్యూబ్లో బండి తాళాలు తీయడం ఎలా అని నేర్చుకొని పదహారు బుల్లెట్లు, బైకులు, స్కూటీ దొంగతనం చేసి ఆఫ్టర్ మార్కెట్లో అమ్మేసి జల్సాలు చేసుకుందామని వీళ్ళ ప్రయత్నం. పోలీసులు dump tower technology, tower dump టెక్నాలజీతో వాళ్ళని పట్టుకున్నారు. మొత్తం పాతిక లక్షల విలువైన వాహనాలు స్వాధీనం చేసుకున్నారు.
ఇది సంగతి. అంటే ఇంతకన్నా చూసారా, యువత పెడదారి పడుతోంది అని చెప్పి ఎవరు కంట్రోల్ చేయాలి వీళ్ళని? యువతని ఎవరు కంట్రోల్ చేయాలి? ప్రభుత్వాలు కంట్రోల్ చేయాలా? ప్రభుత్వాలు ఎలా కంట్రోల్ చేస్తాయి యువతని, చదువుకునేటువంటి విద్యార్థుల్ని? స్కూల్లో మాస్టర్ మనల్ని కొట్టకూడదు, తిట్టకూడదు. తిడితే మళ్ళీ అబో పెద్ద పెద్ద కేసులు అయిపోతాయి, అట్రాసిటీ కేసులు కూడా పెట్టేస్తాం అవసరం అయితే, పెట్టేస్తాం అవసరం అయితే. నన్ను తిడతాడా మా మాస్టర్, ఏమనుకుంటున్నాడు అసలు? మన మధ్య చూసాం శ్రీకాకుళంలో ఒక కాలేజ్లో ఒక లెక్చరర్ని ఒక లెక్చరర్ని ఒక స్టూడెంట్ సెల్ ఫోన్ ఎందుకు ఇక్కడ వాడుతున్నావు నువ్వు, స్కూల్ క్లాస్లో సెల్ ఫోన్ వాడడం అవసరం లేదు, వాడక వాడకూడదు అని చెప్పినందుకు గాను ఆ సెల్ ఫోన్ తీసుకుంది అని చెప్పి టీచర్ని కొట్ట లెక్చరర్ని కొట్టేసింది స్టూడెంట్. ఏం చెప్పాలి? ఇక్కడ చూస్తేనేమో ఈ బైకులు. ఇక గంజాయి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో డ్రగ్స్కి వ్యతిరేకంగా ప్రభుత్వాలు చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాయి, క్యాంపెయిన్స్ రన్ చేస్తున్నాయి, ప్రతి ఒక్కళ్ళని అవగాహన కోసం అని చెప్పి ఎడ్యుకేట్ చేస్తూ వస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఎక్కడో ఒక చిన్నపాటి లోపం అనేది జరుగుతుంది. ఆ లోపం వల్ల ఏమైపోతుందంటే ఇగో ఇలాంటి పెడదారి పట్టేటువంటి మార్గాలు ఎక్కువైపోతున్నాయి. స్కూల్లో టీచర్ కొట్టకూడదు, ఇంట్లో తల్లిదండ్రులు కొట్టకూడదు, పోలీసులు బయట ఒకవేళ ఇలాంటి వాళ్ళని దొరికి ఒక దెబ్బ వేశారు అంటే, మొన్న మధ్య చూసాం కదా గంజాయి బ్యాచ్ గుంటూరులో ఏం జరిగింది అనేది, వాళ్ళని తీసుకెళ్ళి ఏ విధంగా ఆ గంజాయి మత్తులో వాళ్ళు చేసినటువంటి దానికి పోలీసులు రోడ్డు మీద వాళ్ళ అరికాళ్ళ మీద ఇచ్చినటువంటి ట్రీట్మెంట్, వెంటనే పోలీసులను సస్పెండ్ చేయాల్సిందే, వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసేసుకున్నారు, శిక్ష పడిపోవాల్సిందే అనేసారు, వీళ్ళని మొత్తం సస్పెండ్ చేసేసేయండి, పోలీసులకి చిక్కులు తప్పవు. కానీ వాళ్ళు చేసినటువంటి పనులు వాళ్ళు చేసినటువంటి పనులు మాత్రం ఎవరికి కనిపించవు ఆ రోజు, రైట్? వాళ్ళు చేసినటువంటి తప్పులు, తప్పు చేస్తే చేశాడు అయితే ఏంటి, కేసు పెట్టండి, అరెస్ట్ చేయండి, న్యాయస్థానానికి తీసుకెళ్ళండి. ఇక్కడేమి ఇన్స్టంట్ జస్టిస్ అంటే నేరాన్ని బట్టి శిక్ష అనేది కూడా ఉంటుంది కదా. వాళ్ళు అక్కడ పోలీసులు, నా దృష్టిలో అయితే పోలీసులు వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చారు, ఒరే మీరు చేసిన దానికి మీకు అరికాళ్లతోటే ఈసారి వదిలిపెడుతున్నాం, నెక్స్ట్ టైం కనుక మేము కేసులు బుక్ చేసి మిమ్మల్ని తీసుకెళ్ళి లోపలేసామంటే కోర్టులో ఎటువంటి శిక్షలు పడతాయో తెలుసా మీకు, జీవితాలు నాశనం అయిపోతాయని చెప్పినట్టే అది. కానీ దాన్ని మనం నేరంగా తీసుకున్నాం. ఫలితం ఈరోజు వాళ్ళు ఏం కోర్టుకు వెళ్ళా, రేపన్న రోజు మళ్ళీ వాళ్ళకి ఎక్కడొక్కడ గంజాయో నల్లమందో లేదంటే ఇతరత్ర ఏదో ఒక మత్తు పదార్థం వాళ్ళకి దొరుకుతుంది, లేదా ఫుల్గా తాగేస్తారు, తాగేసి ఆ మత్తులో ఏదో ఒకటి చేస్తారు, ఎవడో ఒకటి చస్తారు. ఓకేనా అప్పుడు మనకి? సో ఎవరు ఎవరిని శిక్షించకూడదు, దండించకూడదు. శిక్ష అనేది పక్కన పెడదాం, ఎవరు ఎవరిని దండించకూడదు. ఈరోజు కూడా ఎలా తయారైపోయిందంటే ఇంట్లో వాళ్ళ మాట వినడానికి చిన్నప్పుడు అంటే ఒక ఒక అవగాహన వచ్చే వరకు కూడా, చదువుకుంటున్న రోజుల వరకు కూడా తీసుకుందాం, తర్వాత ఉద్యోగంలోకి వచ్చాం మనం ఎలా ఉన్నా ఏంటి అనేది కొంచెం పక్కన పెడితే ఆ రోజు వరకు కూడా తల్లిదండ్రుల అండర్లో ఉంటాం మనం. ఇక్కడ తల్లిదండ్రుల పర్యవేక్షణ చిన్నప్పటి నుంచే ఉండట్లేదు.
చిన్నప్పటి నుంచే ఉండట్లేదు. పిల్లల్ని పెంచాలి, ఎలా పెంచాలి? సంపాదన కావాలి మనకి, ఇద్దరు వెళ్ళిపోతారు, ఇంట్లో వాళ్ళ దగ్గర వదిలేస్తారు. పోనీ ఇంట్లో అమ్మమ్మ నానమ్మ వీళ్ళందరూ చెప్పేది పిల్లలకి ఏదైనా చెప్తూ ఉంటే వీళ్ళకి చాదస్తం, ఏంటి మీరు మమ్మల్ని పెంచినట్టు వాళ్ళని అలాగ మీరు చూడడం ఏంటి, మా పిల్లల గురించి మీరు అలాంటివి ఏం చేయొద్దు, అదేం పెట్టద్దు, వాళ్ళకి అలాంటి ఫుడ్ పెట్టద్దు, ఇలాంటి ఇది చేయొద్దు. సో జనరేషన్కి జనరేషన్కి కూడా ఒక గ్యాప్ అనేది వచ్చేసింది కంప్లీట్గా. ఒక తరం అనేది వెళ్ళిపోయింది. ఇంకా వచ్చే తరానికి సంస్కృతి సాంప్రదాయాల గురించి, మిగతా వాటి గురించి, అసలు నైతికత అనే దాని గురించి, ఎలా ఉండాలి అనేటువంటి దాని గురించి చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇంకా ఆ తరం వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఒక హిప్పీ కల్చర్ అంటాం చూసారు, అప్పట్లో హిప్పీలని గుంపులు గుంపులుగా తిరిగేవాళ్ళు, గంజాయి కొడుతూ బైక్లు వేసుకొని, ఎక్కువగా గోవాలో కనిపించేది అనమాట ఇది ఈ ఈ యూరోపియన్ కల్చర్, కొంచెం హిప్పీ కల్చర్ అని. మొత్తం దేశమే కాదు ప్రపంచం కూడా అదే రకంగా వెళ్ళిపోతుందా అంటే లేదు లేదు. మళ్ళీ మన మనకి ఇక్కడ ఉన్నటువంటి విలువలు ఏవైతే వదిలేసుకున్నామో వాడిని పరాయి దేశాలు వాళ్ళు తీసుకెళ్తున్నారు, మనం అక్కడి నుంచి చెత్త మళ్ళీ ఇక్కడికి డంప్ చేసుకుంటూ వస్తున్నాం తప్పితే ఇంకోటి ఏం లేదు. చెప్తే నీతులు అనిపిస్తుందండి, చెప్తే నీతులు అనిపిస్తుంది. ఏ నువ్వు మాత్రం కరెక్ట్గా ఉన్నావా అంటే డెఫినెట్గా నేను కరెక్ట్గా లేను, నేను కూడా కరెక్ట్గా లేను. కానీ ఒక కరెక్షన్ అనేది సమాజంలో రావాలి కదా, సమాజంలో ఒక కరెక్షన్ అనేది రావాలి కదా, ఇలాంటివి జరగకుండా చూడాలి. భవిష్యత్తు నాశనం అయిపోతుంది అన్నప్పుడు ఎవరు పర్యవేక్షణ దీనికి? తల్లిదండ్రులు పట్టించుకోక, స్కూల్లో ఉపాధ్యాయులు పట్టించుకోక, లెక్చరర్లు పట్టించుకోక, ప్రభుత్వం పట్టించుకోవడానికి లేకుండా అయిపోయి ఇంకా ఎవరు పట్టించుకోవాలి వీళ్ళని? ఒక తప్పు జరిగింది అన్నప్పుడు దానికి కట్టి గట్టిగా ఒక శిక్ష పడితేనే దాని నొప్పి తెలుస్తుంది, తర్వాత చేయకుండా ఉంటారు. అసలు తప్పే కాదు అది, శిక్షే అవసరం లేదు అని చెప్పి మేధావులు మాట్లాడుతూ ఉంటే ఇంకా యువత ఎలా కాకుండా ఇంకెలా తయారవుతుంది? సో ఇప్పుడు ఉదహరించినటువంటి సంఘటనలు అన్నింటిలో కూడా తెలుసో తెలియకో తెలుసో తెలియకో ఒక ఒక మత్తులోనో ఒక ఉన్మాద అవస్థలోనో ఉండి వాళ్ళు అలా ఉన్నారు. అసలు వాళ్ళకి అది ఎక్కడి నుంచి వస్తుంది? మనం దేనికి ఇస్తున్నాం డబ్బులు వాళ్ళకి? వాళ్ళు ఎలా ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు? పిల్లలకి అకౌంటబిలిటీ అనేది ఉందా? మా అమ్మాయి ఫలానా చోట చదువుతుంది, మా అబ్బాయి ఫలానా చోట చదువుతున్నాడు, వాళ్ళు ఏం చేస్తున్నారు తెలియదు వీళ్ళకి. వాళ్ళు ఏదో చెప్తారు, వీళ్ళకి ఏదో వింటారు, అంతే, అంతకుమించి ఏం లేదు. యువత కూడా అలాగే తయారైపోతున్నారు, ఒక ఉన్మాదానికి లోనైపోతున్నారు. అడిగేటువంటి తల్లిదండ్రులని నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారు, నిర్దాక్షిణ్యంగా. మరి దీనికి ఒక సొల్యూషన్ అనేది కావాలి కదా, ఏం చేయాలి ఆ సొల్యూషన్? ఎందుకంటే ఇది నెవర్ ఎండింగ్ సబ్జెక్ట్, దీని మీద ప్రతిసారి మాట్లాడుకుంటూనే ఉండాలి. సమయం వచ్చినప్పుడల్లా సందర్భాన్ని బట్టి మాట్లాడుతూనే ఉండాలి. ఒక ఒక సొల్యూషన్ అనేది ఖచ్చితంగా దీని మీద రావాలి. ప్రభుత్వాలు కూడా కఠినంగా ఉండాలి, కఠినంగా ఉండాలి. తప్పు చేసిన వాడికి శిక్ష పడుతుంది అన్న భయం ఖచ్చితంగా ఉండాలి. ప్రభుత్వాలు కూడా కొన్ని చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉంటే మిగతా వాళ్ళు కూడా అలాగే తయారవుతారు. ఏముందిరా మనం ఏం చేయలేరా, అలాగే తయారవుతారు. ఎందుకంటే మన కొండపల్లిలో దొరికినటువంటి డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో డ్రగ్స్ సంబంధించి, అలాగే ఇక్కడ తెలంగాణలో ఒక చోట జరిగినటువంటి పార్టీకి సంబంధించి అక్కడ బర్స్ట్ అయిన చోట ఈ లింకులన్నీ తీసుకుంటే ఇంటెలిజెన్స్లో పనిచేసేటువంటి ఒక పోలీస్ అధికారి కొడుకు తేజ అని ఆ సప్లయర్స్లో ఉన్నాడు. అంటే ఇప్పుడు ఏమనుకోవాలి, సదరు ఇంటెలిజెన్స్ పోలీస్ అధికారి నిజాయితీపరుడు కాదు, ఆయన చూసుకునే కొడుకు ఇలా చేశాడు అనుకోవాలా? ఆయన నిజాయితీపరుడే, ఆయనకి తెలియకుండా ఆ మా నాన్న పోలీ పెద్ద పోలీస్ ఆఫీసర్ కాబట్టి నన్ను ఎవడు ఆపుతాడులే అంటే ఆయన ర్యాంక్ ఉపయోగించుకొని ఎక్కడికక్కడ చెకింగ్స్ తప్పించుకుంటూ ఇవన్నీ తీసుకొచ్చాడు అనుకోవాలా? ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని ఘటనలు అసలు పిచ్చెక్కించేస్తాయి. ఇలా కూడా జరుగుతున్నాయా, ఇలా కూడా ఉంటుందా, ఇంకేం చెప్తాం. సో దీని మీద నేను పెద్దగా మాట్లాడదలుచుకోవట్లేదు. మీరు ఒక సొల్యూషన్ అనేది పబ్లిక్ నుంచే రావాలి, ఏం చేయాలి అనే దానికి. ఇక ఇందులో కూడా రంధ్రాన్వేషణ చేసి ఇందులో కూడా రాజకీయాలు మాట్లాడి రాజకీయాల గురించే మేము చెప్తాం, రాజకీయ నాయకుల్నే మేము కామెంట్ల రూపంలో తిడతాం అనే అనే బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని వదిలే ఈ స్పేస్ని వదిలేసేయండి మీరు దయచేసి. వేరే చోట మీ ఇష్టం వచ్చినట్టు వేరే వీడియోలు ఉంటాయి కదా, మీరు తిట్టుకునేది, నా మీద చేసేటువంటి కామెంట్లు, ఇవన్నీ ఆ వీడియోల మీద మీ ఇష్టం. బట్ దీని మీద ఒక ప్రోగ్రెసివ్గా ఒక సొల్యూషన్ వచ్చేటువంటి విధంగా దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.